అందరికీ నమస్కారం. ఓం నమః శివాయ. కార్తీకపురాణం అధ్యాయం -20. పురంజయుడు దురాచారుడగుట. జనక మహారాజు చాతుర్మాస్య వ్రత ప్రభావము వినిన పిమ్మట వశిష్ఠునితో, గురువర్య, కార్తీక మాస మహత్యమును ఇంకనూ వినవలయుననెడి కోరిక కలుగుచున్నది. ఈ వ్రత మహత్యమున ఇంకనూ విశేషములు కలవా యను సంశయము కూడా కలుగుచున్నది. ఈ నా సంశయ నివారణ కొరకు మరిన్ని ఉదాహరణలు వివరింపు వినిపించి నన్ను కృతార్థునిగా చేయుడని అనెను. ఈ మాటలకు వశిష్ఠుల వారు మందహాసముతో, ఓ రాజా, కార్తీక మాస మహత్యము గురించి అగస్త్య మహామునికి అత్రిమునికి జరిగిన ప్రసంగమొకటి కలదు. దానిని వివరించెదను ఆలకింపుమని ఆ కథా విధానము ఇట్లు వివరించిరి. పూర్వం ఒకప్పుడు అగస్త్య మహర్షి అత్రి మహర్షిని గాంచి, ఓ అత్రిముని, నీవు విష్ణువు అంశయందు పుట్టినావు. కార్తీక మాస మహత్యము నీకు ఆమూలాగ్రముగా తెలియును. కాన దానిని నాకు వివరింపుమని కోరెను. అంత అత్రి మహాముని, కుంభసంభవ, నీవడిగిన ప్రశ్న వాసుదేవునికి ప్రీతికరమగుటచే నుత్తమమైనది. కార్తీక మాసముతో సమాన మాసము, వేదములతో సమానమగు శాస్త్రము, ఆరోగ్య సంపదకు సాటియగు సంపద లేదు. అటులనే శ్రీమన్నారాయణుని కంటే వేరు దేవుడు లేడు. ఏ మానవుడైనను కార్తీక మాసమున నదిలో స్నానము చేసినను, శివకేశవుల ఆలయమునందు దీపారాధన చేసినను, లేక దీపదానము చేసినను కలుగు ఫలితము అపారము. ఇందుకొక ఇతిహాసము వినుము. త్రేతాయుగమున పురంజయుడు సూర్యవంశపు రాజు అయోధ్య నగరమును రాజధానిగా చేసుకుని రాజ్యమేలుచుండెను. అతడు సమస్త శాస్త్రములు చదివి పట్టాభిషిక్తుడై న్యాయముగా రాజ్యపాలన చేసెను. ప్రజలకెట్టి ఆపదములు రాకుండా పాలించుచుండెను. అట్లుండగా కొంతకాలమునకు పురంజయుడు అమిత ధనాశ చేతను రాజ్యాధికార గర్వము చేతను జ్ఞానహీనుడై దుష్టబుద్ధి కలవాడై దయాదాక్షిణ్యము లేక దేవ బ్రాహ్మణ మాన్యములు లాగుకొని పరమలోభియై చోరులను జేరదీసి వారిచే దొంగతనములు దోపిడీలు చేయించుచు దొంగలు కొల్లగొట్టుకొని వచ్చిన ధనములో సగము వాటా తీసుకొనుచు ప్రజలను భీతాహుతులను చేయుచుండెను. ఇటుల కొంతకాలము జరుగుగా అతని దౌష్ట్యములు నలుదిక్కులా వ్యాపించెను. ఈ వార్త కాంబోజ, టెంకణ, కొంకణ, కళింగాది రాజుల చెవుల బడి వారు తమలో తాము ఆలోచించుకొని కాంబోజరాజును నాయకునిగా చేసుకుని రథ, గజ, తురగ, పదాది సైన్య బలాన్వితులై రహస్య మార్గము వెంట వచ్చి అయోధ్య నగరమును ముట్టడించి నలువైపులా శిబిరములు నిర్మించి నగరమును దిగ్బంధము చేసి యుద్ధమునకు సిద్ధపడిరి. అయోధ్య నగరమును ముట్టడించిన సంగతి చారుల వలన తెలుసుకుని పురంజయుడు తాను కూడా సర్వసన్నిద్ధుడై ఉండెను. అయినను ఎదుటి పక్షము చాలా బలమైనది, తన పక్షము చాలా బలహీనదైన ఉండుటచే విచారించి ఏ విచారము లేక భీతి చెందక శాస్త్ర సంయుక్తులై రథమెక్కి సైన్యాధిపతులను ఉరికొల్పి చతురంగ బల సమేతమై సైన్యముతో యుద్ధమును సిద్ధమయ్యెను. వారిని ఎదుర్కొని భేరీ మ్రోగించి సింహనాదము గావించుచు మేఘములు గర్జించున్నట్లు హుంకరించి శత్రు సైన్యముపై పడెను. 20వ రోజు పారాయణం సమాప్తం. వింటిరి కదా ఫ్రెండ్స్, 20వ అధ్యాయం. ఈ 20వ అధ్యాయంలో మనం చేయవలసిన దానములు గో, భూ, సువర్ణ దానాలు, పూజించవలసిన దేవుడు నాగేంద్రుడు, పఠించవలసిన మంత్రం ఓం నమః సర్వాయ మహాసర్వాయ దివ్య సర్వాయ పాతుమాం. మళ్ళీ చెప్తున్నాను, ఓం నమః సర్వాయ మహా సర్వాయ దివ్య సర్వాయ పాతుమాం. ఈ మంత్రం అనేది పఠించినప్పుడు మనకు ఫలితం కలుగుతుంది. ఆ ఫలితం ఏంటంటే గర్భదోష పరిహారం, సంతాన సిద్ధి. ఎవరైనా సంతాన భాగ్యం లేదని బాధపడేవాళ్ళు ఈ 20వ రోజు ఈ కార్తీక పురాణం చదివి నాగేంద్రుడికి పూజించి ఈ మంత్రము 108 సార్లు చదివితే గర్భానికి ఏమైనా దోషాలుంటే అవి పోతాయి. గర్భదోష పరిహారం జరిగి సంతానం అనేది కలుగుతుంది. ఓకేనా friends, thank you for watching. Please subscribe.